సో మార్నింగ్ మార్నింగ్ క్రికెట్ ఆడదామని లిఫ్ట్లో రెడీ అయ్యి మంచిగా స్పెట్స్ క్యాప్ పెట్టుకొని లిఫ్ట్ నుంచి కిందికి వచ్చినాను. కిందికి వచ్చినాక ఏమైంది తెలుసా Snithik?
హ్మ్.
కొంచెం చిన్న చిన్న వర్షం పడి ఆగిపోయింది యాక్చువల్లీ.
హ్మ్.
ఓకే, బట్ అయినా మంచిగానే ఉందేమో అనుకుని గ్రౌండ్కి వెళ్తే Ground పరిస్థితి ఇది.
Correct.
తెలుసు కదా నీకు ఈ డీమార్ట్ గ్రౌండ్?
తెలుసు.
ఫుల్ వర్షం పడింది. కానీ మా వాళ్ళు ఏం చేసిన ఆయన క్రికెట్ అంటే క్రికెట్ పిచ్చోళ్ళు కాబట్టి అందరూ అయితే గుమిగూడిండ్రు ఇక్కడ ఆడదామని. తెలుసా, అవపడుతున్నారు జనాలు నీకు?
పడుతున్నారు.
కానీ అక్కడ ఏమైంది, తుస్సు అయింది మా పని. అక్కడ పిచ్ మీద ఫుల్ వాటర్ అట్లనే ఉన్నాయి. అవపడుతున్నాయి వాటర్ ఇక్కడ?
అవును.
గ్రౌండ్ నైట్ వర్షం పడడం వల్ల పాపం యాక్చువల్లీ వాటర్ తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది గ్రౌండ్. కాకుంటే మళ్ళీ మిడ్ నైట్ పడ్డది, మార్నింగ్ కూడా కొంచెం చిన్నగా పడ్డది. దానివల్ల ఏమైంది, ఫుల్ పిచ్ అనేది అవపడుతుందా? పిచ్ మొత్తం బ్యాటింగ్ దగ్గర కొంచెం ఎండినట్టుంది.
అవుపడుతుంది.
వరద వాళ్ళ డాడీ తెలుసా నీకు?
తెలుసు. కానీ కలర్ గూడా పోయింది.
కలర్ పోయింది. తర్వాత ఏమైంది, ఎండ వచ్చింది మాకు కొంచెం.
హ్మ్.
ఓకే, సో ఎండ రావడం వల్ల ఏమనుకున్నామంటే కొంచెం ఆరుద్దేమో పిచ్, ఆరితే మ్యాచ్ ఆడొచ్చు. యాక్చువల్లీ మా టోర్నమెంట్ మ్యాచ్ అవుతున్నాయి.
హ్మ్.
5 టీమ్స్ సాటర్డే సండేలో డైలీ ఒక్కొక్క మ్యాచ్ ఆడుతుంటాయి. సండే 2 మ్యాచెస్ ఆడతారు. యాక్చువల్లీ ఇవాళ 4 టీమ్స్ 2 2 మ్యాచెస్ ఆడాలి. కానీ చూడు వర్షం నీళ్ళు ఎట్లా నిలిచినాయో, అర్థమైందా గ్రౌండ్లో?
హ్మ్.
దానివల్ల ఏమైంది, మా వాళ్ళ పని తుస్సు అయింది.
అయింది.
సో ఇక్కడ అందరు డిస్కస్ చేస్తున్నారు పెద్ద సీరియస్గా, రే ఎట్లా ఏమాయని. సండే కదా పాపం ఆడదామని వచ్చిండ్రు పెద్ద ఎగ్జైట్మెంట్ తోటి. కానీ అందరూ తుస్సు డిసప్పాయింట్ అయినారు.
హ్మ్.
నేను కూడా నిద్ర 6:30కి లేచి ఫ్రెష్ అయ్యి ఉరికితే ఇది పరిస్థితి. ఎండ అయితే వచ్చింది అక్కడ, అర్థమవుతుంది నీకు?
అర్థమవుతుంది.
ఎండ ఉంది, కాకుంటే కొంచెం లైట్గా వచ్చింది కాబట్టి అది డ్రై కాలే ఇంకా పిచ్ అనేది. సో దానివల్ల అయినా మేము వెయిట్ చేసినాము, ఒక 1 అవర్ వెయిట్ చేసినాము.
Is going.
Pitch ఏమన్నా డ్రై అవుతుందేమో, దానిపైన ఏంటంటే డస్ట్, చెక్క పొట్టు అలాంటివి పోసి దాన్ని డ్రై చేస్తారు పిచ్చిని. కానీ అయినా కానీ అది ఆడే సీన్ అయితే లేకుండే.
वो ऐसी बॉलर का लिस्ट ऐसी डाल।
మా వాళ్ళు ఏమన్నారంటే 1 o'clock 2 o'clock వరకు ఒకవేళ ఇట్లనే ఎండ వస్తే, ఒకవేళ పిచ్ డ్రై అయితే తర్వాత ఆడొచ్చని అనుకున్నాం.
सबको वो आते नहीं, वो आते नहीं कुछ तो सबको ऐसी करते हैं। हाँ,
హ్మ్.
ఓకే, కానీ పిచ్ ఆరుతుందా ఆరదా అనేది సస్పెన్స్. ఎండ అయితే బాగానే వచ్చింది మళ్ళీ ఇప్పుడు.
హ్మ్.
కానీ ఇక్కడ ఏమైంది, ఎండ వస్తుంది, మళ్ళీ అప్పుడే వర్షం కూడా వస్తుంది. ఓకే, మా వాళ్ళు అయితే పిచ్ మీద దగ్గర నుంచి లేస్తలేరు, అక్కడ నుంచి అక్కడే ఉన్నారు.
హ్మ్.
పిచ్ మీద మంత్రం వేస్తున్నట్టు ఆరాలి ఆరాలని.
హ్మ్.
కానీ పిచ్ అట్లా ఆరుతుందా?
ఆడదు.
ఆరదు. దానికి టైం కావాలి. ఎండ వచ్చి మంచి ఎండినట్టయితే అప్పుడు గ్రౌండ్ కొంచెం డ్రై అవుతుంది, ఆడొచ్చు. అక్కడ ఆల్రెడీ మేము నడుస్తుంటేనే మా షూజు మొత్తం బురద బురద అంటే గలీజ్ అయిపోయింది. మా వాళ్ళే వెనక ఏదో డిస్కషన్ పెడతా ఉంది, చెత్త డిస్కషన్.
నెక్స్ట్ ఏమైందంటే ఇక్కడికి ఒక అతను టీ వాడు వచ్చిండు, మావాడు చాయ్ ఇచ్చిండు, చాయ్ తాగినాం.
ఉమ్.
మళ్ళీ గ్రౌండ్ దగ్గరికి పోయినాం. ఇప్పుడు ఎండ అవుపడుతుంది చూసినా, నా నీడ అవుపడుతుంది ఇక్కడ. నీడ ఎండ అనేది మంచిగా ఉంది, బట్ అయినా కానీ పిచ్చి ఆరలే.
అవుపడుతుంది.
2 అవర్స్ తర్వాత కూడా 10 o'clockకి పోతే 6:30 to 7:30, 8:30, 9 వరకు అక్కడే టైం పాస్ చేసిండ్రు. అయినా అని ఆడతామేమో ట్రై చేస్తే వర్కౌట్ కాలేదు. పిచ్చి కవర్లు కూడా కప్పినారు. యాక్చువల్లీ పిచ్చి కవర్ కప్పితేనే ఏమాత్రం ఉంది, కవర్ కప్పుకుంటే ఇంకా బురద బురద అయ్యేది. ఈ క్రికెట్ పిచ్చి వాళ్ళంతా అట్లుంటుంది పరిస్థితి. సో చుట్టుపక్కల పిచ్చి పక్కల చుట్టుపక్కల అయితే ఇంకా బురద బురద ఉంది. ఆయన ఆడతారు అప్పుడప్పుడు మా పిచ్చోళ్ళు. సో ఇక్కడ పిచ్ అయితే దగ్గరికి పోతే కరెక్ట్ ఐడియా వస్తుంది. మా వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ మూలకు పోయి ఇంకా పాపం ఏడ్చుకుంటా కూర్చున్నారు, అరే మ్యాచ్ కాడట్టుంది అని. ఏదో పెద్ద బిల్డప్ పుట్టి తెల్లారంగా లేచి వస్తే మ్యాచ్ అయిద్దని, మ్యాచ్ కాలే తుక్క కాలే. పిచ్ అయితే ఎట్లుందో చూద్దామని పోతే అయినా అది ఆరలేదు. 1.5 hour 2 hours తర్వాత కూడా ఎండొచ్చినా ఆరలేదు. ఓకే, ఇక్కడ బ్యాటింగ్ దగ్గర కొంచెం ఉంది, డ్రై ఉంది, కానీ అక్కడ మధ్యలో బౌలింగ్ దగ్గర అటు సైడ్ మొత్తం అంతా ఫుల్ పచ్చి పచ్చిగా ఉంది. అర్థమవుతుందా?
ఉమ్.
సో ఇంకేం చేసినాం మేము, మూసుకొని ఇంటికి పోవాల్సిందే అని అనుకుంటున్నారు వాడు ఇంకా అందరూ.
हमारे लोग केला खा रहे बिना खेल से, खेल खेला नहीं कुछ नहीं, केला तो खा रहे।
ఇంకా ఆ టైంలో మా వాడు ఒకడు అరటి పండ్లు తెచ్చిండు, అరటి పండ్లు తినుకుంటూ కూర్చుని పడేయండి ఆడ టైంపాస్.
अच्छा,
అర్థమైందా?
ఉమ్.
ज़्यादा खराब ज़्यादा
క్రికెట్ పిచ్చోళ్ళు అంటే ఇట్లుంటుంది పరిస్థితి.
का कंडीशन ज़्यादा खराब हो गया।
వర్షం పడ్డా కానీ పోతారు ఏదో ఆడొచ్చేమో పాపం అని, కానీ ఆడ ఆడకుండా అయిపోయింది.
देखेंगे अगर अच्छा से बारिश धूप आया तो खेल सकते हैं ना।
ఇక్కడ మా వాడు ఏదో మెసేజ్ చేస్తున్నాడు మ్యాచ్ క్యాన్సిల్ అయిందని పాపం.
अभी आज का दिन यही अपडेशन है।
సో ఇది ఈరోజు జరిగిన మా క్రికెట్ లొల్లి.
बेस्ट खेलने के लिए आए, बस
అర్థమైందా?
ఉమ్.
बारिश हमको disappoint किया।
యూనిఫామ్ డ్రెస్ వేసుకొని, క్యాప్ పెట్టుకొని, స్పెట్స్ పెట్టుకొని పోతే ఇది పరిస్థితి ఇవాళ క్రికెట్ సంగతి.
देखते क्या होते 1 बजे 12 बजे।
So this is our updations.